కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కొణిదల పవన్ కళ్యాణ్ అనే నేను.
పవన్ కళ్యాణ్, విజయ్ ఒక మల్టీ స్టారర్ ప్రాజెక్ట్ చేస్తున్నారు, తెలుసా మీకు? వాళ్ళిద్దరూ చేసే ఈ పొలిటికల్ థ్రిల్లర్ కి డైరెక్టర్ కూడా పీకేనే. ఇప్పటికే పవన్ కళ్యాణ్ పాత్ర షూటింగ్ అయిపోయింది. ఇక విజయ్ది మాత్రమే బ్యాలెన్స్ ఉంది. ఫస్ట్ పార్ట్ 2024లో రిలీజ్ అయి ఇండస్ట్రీ హిట్ కొడితే దాని సీక్వెల్ 2026లో రిలీజ్ కి రెడీ అవుతుంది. ఎస్, పవన్ కళ్యాణ్ సినిమాలకి దూరం అయిపోయాడు. లైన్లో చాలా సినిమాలే ఉన్నా అవి ఎప్పుడు పూర్తవుతాయో ఎవరికీ తెలియదు. వాటికంటే పెద్ద పెద్ద బాధ్యతలు ఉన్నాయి ఆయనకి. ఇక విజయ్ కూడా సినిమాలకి దూరం అయిపోతున్నాడు. ఇంకా ఒక్క సినిమా చేసి టాటా గుడ్ బై చెప్పేస్తున్నాడు. మరి అలాంటప్పుడు ఇద్దరు కలిసి మల్టీ స్టారర్ ఎప్పుడు చేశారు? దీని సీక్వెల్ ఏంటి? పీకే డైరెక్షన్ ఏంటి? ఈ డౌట్స్ అన్నింటికి ఈ వీడియోలో సమాధానం దొరుకుతుంది. మీరు పీకే ఫ్యాన్స్ అయితే, I mean Pawan Kalyan fans అయితే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక విజయ్ ఫ్యాన్స్ అయితే లాస్ట్ వరకు చూసి ఒక లైక్ కూడా కొట్టండి. ఇక ఇద్దరి మ్యూచువల్ ఫ్యాన్స్ అయితే ఈ రెండు చూసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇక ఈ వీడియో ఎవరి ఫ్యాన్స్ కాకుండా అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు వీడియో ఆసాంతం చూసి మీ ఒపీనియన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్దాం. పవన్ కళ్యాణ్, విజయ్ ఇద్దరు సూపర్ స్టార్సే. ఇద్దరికి తమకంటూ సపరేట్ స్టైల్ ఉంది, సెపరేట్ ఫ్యాన్ బేస్ కూడా ఉంది, సెపరేట్ మేనరిజం కూడా ఉంది. ఇద్దరికి కూడా టెరిఫిక్ స్క్రీన్ ప్రెజెన్స్ ఉంది. అసలు ఇద్దరు కూడా తెర మీద అలా కనిపిస్తే చాలు జనాలు ఫిదా, ఫ్యాన్స్ అయితే పిచ్చెక్కిపోతారు. ఇద్దరి కెరియర్స్ దాదాపు ఒకేలా సాగాయి. మొదట్లో హిట్స్ అందుకొని మధ్యలో ఫ్లాప్స్ ఎదుర్కొని తర్వాత కల్ట్ స్టేటస్ తెచ్చుకొని హిట్స్ కి ఫ్లాప్స్ కి అతీతంగా వెళ్ళిపోయారు. ఒకరి సినిమాలు ఒకరు రీమేక్ కూడా చేసుకున్నారు. విజయ్ సినిమాలు ఒక 3-4 పవన్ కళ్యాణ్ రీమేక్ చేస్తే పవన్ కళ్యాణ్ సినిమా ఒకటి విజయ్ రీమేక్ చేశాడు. ఇక సినిమాల సంగతి పక్కన పెడితే పవన్ కళ్యాణ్ ఇప్పుడు పూర్తిగా రాజకీయాల్లోకి వచ్చేశాడు. ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి కూడా అయ్యాడు. ఇప్పుడు ఆయన పరిపాలనా తీరు, జనాల్లోకి ఆయన వెళుతున్న జోరు, జనరల్ గా ఎన్నికల ముందు రాజకీయ నాయకుడు జనాల్లో ఉంటారు, తర్వాత పట్టించుకోనే లేరు. కానీ ట్రూ లీడర్ మాత్రమే పదవి వచ్చాక కూడా జనాల్లో ఉంటారు. పవన్ కళ్యాణ్ చూస్తే ట్రూ లీడర్ అనాల్సిందే. ఇక అసలు పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రస్థానమే రొటీన్ కి భిన్నంగా సాగింది. జనరల్ గా ఏ పాపులర్ ఫిగర్ అయినా రాజకీయాల్లోకి రావాలనుకుంటే పార్టీ పెడతారు, జనాల్లో తిరుగుతారు, ప్రజల మెప్పు పొందుతారు, సక్సెస్ అయితే ముఖ్యమంత్రి కూడా అవుతారు, లేదంటే లేదు. ఇప్పటిదాకా మనం చూసుకున్న ప్రతి సినిమా హీరో ఇదే పంతాను ఫాలో అయ్యారు, ఒక్క పవన్ కళ్యాణ్ తప్ప. అప్పటి ఎన్టీఆర్, ఎంజీఆర్ నుండి మొదలుపెట్టి చిరంజీవి, కమల్ హాసన్ వరకు ఇదే జరిగింది. పవన్ కళ్యాణ్ మాత్రమే సెపరేట్ రూట్ ని క్రియేట్ చేశాడు రాజకీయాల్లో. ఆయన అంటూ ఉంటాడు కదా, నేను ట్రెండ్ సెట్ చేస్తా, ట్రెండ్ ని ఫాలో అవ్వను అని చెప్పి. అదే రూట్ లో వెళ్ళినట్టుగా చాలా క్లియర్ గా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆయన వేసిన రూట్ లో విజయ్ కూడా వెళ్తున్నాడా? అసలు వెళ్తాడా? వెళ్తే ఏమవుతుంది? ఏపీ సక్సెస్ ఫార్ములా tamil nadu లో కూడా వర్కౌట్ అవుతుందా?
Pawan Kalyan అందరిలా పార్టీ పెట్టి డైరెక్ట్ గా ప్రచారం చేసి ఎన్నికల్లో పాల్గొనలేదు. 2014లో పార్టీ పెట్టారు. అసలు ఆ పార్టీ అనౌన్స్మెంటే హైలైట్. అసలు ఇప్పటికీ ఫ్యాన్స్ కి గూస్ బంప్స్ వస్తాయి Pawan Kalyan first political speech వింటే. 2014లో పార్టీ పెట్టినా ఆ ఎన్నికల్లో పోటీ చేయలేదు. డైరెక్ట్ గా ఎన్డీఏ కూటమికి సపోర్ట్ ఇచ్చి టీడీపీని అధికారంలోకి తీసుకురావటంలో తన వంతు పాత్ర పోషించాడు. అప్పట్లో మోదీ పవన్ కళ్యాణ్ కు thanks చెప్పిన వీడియో ఇప్పటికీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి గుర్తుండే ఉంటుంది. కట్ చేస్తే 2019 ఈ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ వైసీపీని గెలిపించాడు, జగన్ను సీఎం చేశాడు. ఏంటి కోపం వస్తుందా? అసలు ఒప్పుకోలేకపోతున్నారా? రెండు చోట్ల పోటీ చేసి ఒక్క చోట కూడా గెలవని పవన్ జగన్ ఎలా సీఎం చేశాడు అనే కదా మీ డౌట్. ఒక్కసారి ఆలోచించండి. జనసేన టీడీపీ విడివిడిగా పోటీ చేయటం వల్ల ఓటు చీలి అది వైసీపీకి ప్లస్ అయింది. ఇది ఏ అనలిస్ట్ అడిగినా చెప్తారు. అందుకే ఓటు చీలటం వల్ల వైసీపీ అనూహ్యంగా గెలిచింది. తాను విడిగా పోటీ చేయటం వల్ల ఎంత పొరపాటు జరిగిందో పవన్ కళ్యాణ్కు త్వరగానే అర్థమైంది. అందుకే 2024లో ఎలాగైనా ఓటు చీలకూడదు అని గట్టిగా ఫిక్స్ అయ్యాడు. ఎవరు ఏమన్నా పట్టించుకున్నదే లేదు. ఎన్ని సీట్లు ఎంత ప్రాధాన్యం అన్నది ఆలోచించనే లేదు. పీకే మైండ్లో ఒకటే ఉంది, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు. ప్రభుత్వానికి వ్యతిరేకత ఉంది అన్న మాట నిజమే, అది చీలకూడదు అని డిసైడ్ అయ్యాడు పవన్ కళ్యాణ్. ఫలితం మనందరం చూసాం. అదిరిపోయే రేంజ్ లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి విజయం సాధించింది. 2014లో కాంగ్రెస్ ను నామరూపాలు లేకుండా చేసిన పవన్, 2019లో జగన్ ను సీఎం చేసిన పవన్ 2024లో వైసీపీని అత పాతాళానికి తొక్కేశాడు. కట్ చేస్తే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. దాంతోపాటు ministry of Panchayati Raj, rural development and rural water supply, environment, forest, science and technology minister కూడా ఆయనే. సో మొదట్లో పవన్ కళ్యాణ్ పొలిటికల్ రూటు ఎవరికీ అర్థం కాలేదు. ప్రభుత్వ వ్యతిరేక ఓటునే టార్గెట్ గా పెట్టుకున్నాడు పవన్ కళ్యాణ్. దాన్ని చీల్చి ఒకసారి, చీల్చకుండా మరొకసారి ఏపీ రాజకీయాలతో చదరంగమాడాడు. మొదట్లో పీకే పొలిటికల్ స్ట్రాటజీని అందరూ తిట్టుకున్నారు. 2024లో కూటమి ప్రభుత్వం అఖండ విజయం సాధించేదాకా తెలియలేదు పవన్ ఏం చేస్తున్నాడు అని. అద్భుతం జరిగేటప్పుడు ఎవరు గుర్తించరు, జరిగాక ఎవరు గుర్తించాల్సిన అవసరం లేదు అని త్రివిక్రమ్ ఎందుకన్నాడో ఇప్పుడు అందరికీ అర్థమైంది. ఇప్పుడు Pawan Kalyan political strategy Indian politics లో ఒక కేస్ స్టడీగా మారింది. కొత్తగా పుట్టుకొస్తున్న రాజకీయ పార్టీలకి జనసేన సక్సెస్ ఫార్ములాగా మారింది. ఈ ఫార్ములాని మొదటగా టెస్ట్ చేస్తుంది ఎవరో కాదు, Tamilaga Vettri Kazhagam. ఎస్, Thalapathy Vijay కొత్తగా పెట్టిన పార్టీ టీవీకే. టెస్ట్ చేయిస్తుంది ఎవరో తెలుసా? విజయ్ కాదు, పీకే, I mean Prashant Kishor. అవును, ఇండియాస్ టాప్ పొలిటికల్ స్ట్రాటజిస్ట్ గా పేరు సంపాదించుకున్నటువంటి prashant kishor ఇప్పుడు టీవీకే కోసం పనిచేస్తున్నారు. 2026 assembly elections target.
అయితే కొత్తగా పార్టీ పెట్టి మొదటిసారి ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించటం అంత ఈజీ కాదు. ఎంత సూపర్ స్టార్ అయినా ఏమాత్రం తేడా వచ్చినా బొక్క బోర్లా పడటం ఖాయం. అందులోనూ tamil nadu పాలిటిక్స్ అంటేనే డిఎంకే, అన్నా డిఎంకే, ఆ రెండు తప్ప మరో పార్టీ tamil nadu లో ఎప్పుడు గెలిచిందో చూడాలంటే దశాబ్దాల కిందటి చరిత్ర ఆ పుస్తకాలని తిరగేయాలి మనం. అప్పుడెప్పుడో కాంగ్రెస్ గెలిచిందట అని చెప్పుకుంటూ ఉంటారు. మరి అలాంటి రెండు స్ట్రాంగ్ పార్టీలకి ప్రత్యామ్నాయంగా రావాలంటే అది సాధ్యమయ్యే పనేనా? అందులోనూ వేరే రాష్ట్రాల్లో పొలిటికల్ వాక్యూమ్ అనేది ఉంటుంది, కానీ tamil nadu లో ఆ మాటకి తావే లేదు. వాళ్ళకి డిఎంకే, అన్నా డిఎంకే తప్ప వేరే పార్టీలు అక్కర్లేదు. 2021లో డిఎంకే పార్టీకి 45% ఓట్లు వస్తే ఇక అన్నా డిఎంకే కూటమికి 39% సీట్లు వచ్చాయి. సో దీన్ని బట్టి ఈ రెండు పార్టీలు ఆ స్టేట్లో ఎంత డీప్ రూటెడ్ అన్నది మనం అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో పొలిటికల్ స్ట్రాటజిస్ట్ prashant kishor కు Pawan Kalyan formula the best అనిపించింది. విపక్షంలో ఉన్న అన్నా డిఎంకేతో పొత్తు పెట్టుకుంటే ఆ పార్టీకి దక్కే ఓట్లకి విజయ్ చరిస్మాతో టీవీకేకి పడే ఓట్లు, ఇతరత్ర చిన్న చితక పార్టీల ద్వారా వచ్చే ఓట్లతో అన్నా డిఎంకే, టీవీకేలు అధికారంలోకి వచ్చే అవకాశాలున్నాయని పీకే చెప్పారట. ఇలాంటి క్రమంలో ఓట్ షేర్ అధికంగా ఉండే అన్నా డిఎంకే అంటే మాజీ సీఎం ఎడప్పాడి పళనిస్వామికి సీఎం సీటును అప్పగించేసి విజయ్ డిప్యూటీ సీఎం సీటును తీసుకోవచ్చని పీకే చెప్పారట. ఇక్కడ కొంతమంది అనొచ్చు, విజయ్ని ముఖ్యమంత్రిలా చూస్తున్నాం, ఆయన ఎప్పుడు ప్రచారానికి వచ్చినా సీఎం సీఎం అంటున్నారు, ఆయన ఉప ముఖ్యమంత్రి పదవిలో ఊహించలేము అని. కానీ ఎన్టీఆర్, ఎంజీఆర్ కాలంలో ఉన్న రాజకీయ పరిస్థితులను ఇప్పటి రాజకీయ పరిస్థితులను ఒకేలా చూడలేమని చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు. సో పీకే ప్రపోజ్ చేసిన పవన్ కళ్యాణ్ స్ట్రాటజీ వర్కౌట్ అయ్యే అవకాశాలు tamil nadu లో బాగానే ఉన్నాయి. ప్రభుత్వ వ్యతిరేకత tamil nadu లో బాగానే ఉంది. ఈ మధ్య స్టాలిన్ చేస్తున్న కొన్ని పనులు, సనాతన ధర్మాన్ని ప్రశ్నించటం, హిందీ ఇంపోజిషన్ అంటూ రచ్చ చేయటం ఇలాంటివి బాగానే దెబ్బవేశాయి. సో ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చీలనివ్వకుండా చూసుకోమని పీకే విజయ్కి సలహా ఇచ్చారట. విజయ్ కూడా డిఎంకే బీజేపీతో చచ్చినా కలవమని చెప్పాడు. కానీ అన్నా డిఎంకే గురించి అంత ఘాటుగా ఇప్పటి వరకు స్పందించలేదు. సో పొత్తుకు ఛాన్సెస్ గట్టిగానే కనిపిస్తున్నాయి. వినటానికి బాగానే ఉంది, వర్కౌట్ అవటానికి కూడా ఛాన్సెస్ బాగానే కనిపిస్తున్నాయి. మరి విజయ్ దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? ఏదైతే అదైంది, నేను విడిగానే వెళ్తాను అంటాడా? లేదంటే పీకే స్ట్రాటజీకి ఎస్ చెప్తాడా? ఇదంతా కాదు, ఎన్నికలకు ఇంకా ఏడాది టైం ఉంది, అప్పుడు చూసుకోవచ్చులే అని అంటాడా? మీరేమనుకుంటున్నారు? ఒకవేళ విజయ్ పీకే చెప్పినట్టుగా అన్నా డిఎంకేతో పొత్తు పెట్టుకొని ముందుకు వెళితే పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ ఏంటి? ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ అటు పవన్ కళ్యాణ్ సినిమాలను రీమేక్ చేస్తూ, ఇటు విజయ్ సినిమాలని రీమేక్ చేస్తూ వాళ్ళ మధ్య ఒక మంచి రిలేషన్తో ముందుకు వెళుతున్నటువంటి ఈ ఇద్దరి ఫార్ములా సక్సెస్ అవుతుందా? ఆల్రెడీ పవన్ కళ్యాణ్ సక్సెస్ ని చూసాం, మరి అదే ఫార్ములాని ఫాలో అవ్వబోతున్న విజయ్ కూడా సక్సెస్ అవుతాడా? డెఫినెట్ గా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.